నమస్కారం, Rudra News కు స్వాగతం. వేసవి కాలం మండుటెండలు ఓవైపు, దాహం కోసం పడిగాపులు మరోవైపు. ఇక్కట్లు ఉండే సమయాన ప్రజల అవసరాన్ని దృష్టిలో ఉంచుకొని వేసవి కాలంలో చల్లటి మినరల్ వాటర్ను అందిస్తూ, ప్రజల బాటసారుల దాహార్తి తీరుస్తూ, అహో జేఎస్ఆర్ అన్న ప్రజల అభివందనం ఇదిగో అంటూ తనకంటూ ప్రత్యేక స్థానం సంపాదించుకున్నారు. Husnabad నియోజకవర్గంలోని ప్రతి మండలంలో ప్రతి వేసవి కాలంలో వృక్ష ప్రదాత, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, సామాజిక సేవకులు జన్నపురెడ్డి సురేందర్ రెడ్డి చల్లటి త్రాగునీరు అందిస్తూ ప్రజల దాహార్తి తీరుస్తున్నందుకు ప్రజలు కృతజ్ఞతలు తెలుపుతున్నామని హర్షం వ్యక్తం చేశారు. అందులో భాగంగా చిగురుమామిడి మండల కేంద్రంలో బస్టాండ్ ఆవరణలో గత 10 సంవత్సరాల నుండి చల్లటి శుద్ధ మంచి నీరు అందించడంలో ఆయన ఏనాడు వెనకడుగు వేయలేదని బాటసారులు, గ్రామస్తులు తెలియజేశారు. గుక్కెడు మంచినీళ్లు దొరకని ఈ సమయంలో చల్లటి మంచినీళ్లు అందిస్తూ పలువురి మన్ననలను, ఆశీర్వాదాలు పొందుతున్న వృక్ష ప్రదాత జన్నపురెడ్డి సురేందర్ రెడ్డి వారి కుటుంబ సభ్యులు ఆయురారోగ్యాలతో ఉండాలని, మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని ఆ భగవంతుని వేడుకుంటున్నామని ప్రజలు తెలిపారు. Rudra News తరపున జేఎస్ఆర్ అన్నకి స్పెషల్ హార్ట్ఫుల్ thanks.
ఆహా, నువ్వే కావాలంటున్నరే Husnabad ఊరువాడ, మా పేదల పెన్నిది జేఎస్ఆర్, నువ్వేలే మా తోడు నీడా. నువ్వే కావాలంటున్నరే Husnabad ఊరువాడ, మా పేదల పెన్నిది జేఎస్ఆర్, నువ్వేలే మా తోడు నీడా. పల్లె పల్లెలే దండుగట్టే, కమలం పువ్వు జెండ పట్టే, జనమంతా జై కొట్టి పలికే నీ పేరు కొన్నారము బిడ్డ జేఎస్ఆర్. నువ్వే అన్న నువ్వే, చల్ నువ్వే కావాలంటున్నరే Husnabad ఊరువాడ, మా పేదల పెన్నిది జేఎస్ఆర్, నువ్వేలే మా తోడు నీడా. పదవులు ఉన్నా లేకున్నా గాని ప్రజల మనిషివే సురేందరన్న, బాధలు తీర్చగా ముందే ఉంటావు, బంధువోలే మమ్ములాదుకుంటావు. గడప గడపకు చేశావు సాయం, కడుపుల పుట్టిన కొడుకోలే నువ్వు, నమ్ముకున్నోళ్లకు అమ్మైనావు, కమ్మని ప్రేమను పంచినవన్న.
కమ్మని ప్రేమను పంచినవన్నా. ఓట్ల కోసమే వచ్చేటోడు, మమ్ములను గుర్తుపట్టనోడు, కాళ్ళు మొక్కించుకున్న లీడరద్దు, కన్నారము బిడ్డ నువ్వే ముద్దు, నువ్వే, ఆ నువ్వే, చల్ నువ్వే కావాలంటున్నరే Husnabad ఊరువాడ, మా పేదల పెన్నిది జేఎస్ఆర్, నువ్వేలే మా తోడు నీడా. అందుబాటులుండే అందరి వాడా, పొత్తుల సత్తివే సురేందరన్న, ప్రజా సమస్యలు తెలిసిన వాడా, ప్రజల మనసులే గెలిసిన వాడా. ఆహా, కొండంత గండోల నిలిసినవన్నా, గుండె ధైర్యమే ఇచ్చినవన్నా, అన్న అంటే చాలు నేనున్నానంటూ అన్నింట మాకాసరయ్యినవన్నా. సారు ఉండేదేమో హనుమకొండ, లేపోతే పోవాలే సింగాపురం. బానిస బతుకులు ఇంకా ఎన్నాళ్ళు? జేఎస్ఆర్ నువ్వే తుడవాలే కన్నీళ్ళు, నువ్వే వాడ మా పేదల పెన్నిది జేఎస్ఆర్, నువ్వేలే మా తోడు నీడా.
నిత్యం రద్దీగా ఉండే బస్టాండ్ ఆవరణలో చలి మీద ఇక్కడ ఏర్పాటు చేశారు. గతంలో కూడా ఓ 4 సంవత్సరాల నుంచి కూడా ఇలా కంటిన్యూ చేస్తుండ్రు. వచ్చేటోళ్ళకి పోయేటోళ్ళకి, చిన్న పిల్లలకు కానీ పెద్దలు కానీ అందరికీ కూడా చల్లటి నీరు వాళ్ళు కంటిన్యూగా అందిస్తూ ఉన్నారు ఇక్కడ. వారికి మా యొక్క మన చిగురుమామిడి మండలం కృతజ్ఞతలు. ఒక్క పూట భోజనం లేకున్నా పర్వాలేదు కానీ ఒక నీళ్ళ దాహార్తి మాత్రం ఆయన చేస్తూ ఉండు. ఈ నీళ్ళు అంటే ఒక అమృతం లాంటిది కాబట్టి ఆయన ఈ నీళ్ళు మాకు నిత్యం సేవ చేసినందుకు, 4 సంవత్సరాలు చేసినందుకు వాళ్ళకు చిగురుమామిడి మండలం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
పేరు చెప్పు.
నీలుగొండ దశరథం, చిగురుమామిడి.